పోలవరం ఎడమ ప్రధాన కాలువ ద్వారా నీటి విడుదలకు సంబంధించిన పనులను జూన్ ముప్పై నాటికి పూర్తి చేయాలని ప్రభుత్వ నిర్ణయం తీసుకోవడం జరిగిందని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పేర్కొన్నారు. ఇందుకు అనుగుణంగానే క్షేత్రస్థాయిలో ఇరిగేషన్ అధికారుల పనితీరు ఉండాలని స్పష్టం చేశారు. స్థానిక ఇరిగేషన్ కాటన్ గెస్ట్ హౌస్ లో ప్రభుత్వ ఇరిగేషన్ ప్రాజెక్టులు సలహాదారు ఎం వెంకటేశ్వరరావు, ఈఎన్సీ నరసింహమూర్తితో కలిసి లెఫ్ట్ మెయిన్ కెనాల్ పనుల పురోగతిపై మంత్రి సమీక్షించడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి నిమ్మల రామానాయుడు మాట్లాడుతూ పోలవరం ప్రాజెక్టు ఎడమ ప్రధాన కాలువ ద్వారా జూన్ ముప్పై నాటికి నీరు అందించాలనే ఉద్దేశంతో అందుకు అనుగుణంగా షెడ్యూల్ నిర్ణయించడం జరిగిందని, ఎనిమిది ప్యాకేజీలతో కూడిన పనులను వేగవంతం చేసే క్రమంలో ఉత్తర్వులు జారీ చేయడం జరిగిందన్నారు. ఆయా ప్యాకేజీలకు అనుగుణంగా తగిన చర్యలు తీసుకోవాలని ఇప్పటికే స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగిందన్నారు.
ఇప్పుడు మన నేషనల్ హైవేస్ ఉన్నాయి. చూసుకోండి, జూన్ జూలై మన రెయిన్స్ ఒకటి ఉంటుంది బాగా. సో అది ఇప్పుడు అగ్రిమెంట్ ఎప్పుడు ఇచ్చారు? రెండు నాలుగు పన్నెండు రెండు పన్నెండు రెండు పన్నెండు రెండు దగ్గర దగ్గర ఫైవ్ మంత్స్. మరి ఈరోజు ఏదైతే వాళ్ళ ఆ, కరపత్రిక అవినీతి పత్రిక నిన్న ఈరోజు చెప్తూ ఉన్నారు, ఏదైతే ఆ డయాఫ్రమ్ వాళ్ళకి సంబంధించి ఆ, ఏదైతే వన్ పాయింట్ ఫైవ్ మీటర్స్ మందం ఉంటే అది జీరో పాయింట్ నైన్ మీటర్స్ చేస్తూ ఉన్నారు, ఇది ప్రమాదం భద్రత అని చెప్పి వాళ్ళు అసత్యాలు అబద్ధాలు ఏదైతే చెప్తూ ఉన్నారో, మరి ఏదైతే ఈరోజు చాలా క్లియర్గా ఆ పోలవరం డయాఫ్రమ్ వాళ్ళకి సంబంధించి మరి ఏదైతే ప్యానెల్స్, ఆ ప్యానెల్స్ ఒకటి టూ మీటర్స్ ప్యానల్ ఉంటుంది, ఒకటి two point eight meters panel ఉంటుంది, ఒకటి సెవెన్ మీటర్స్ ప్యానల్ ఉంటుంది. అంటే ఆ రకంగా అక్కడక్కడ లోతును బట్టి అంటే హండ్రెడ్ మీటర్స్ వెళ్ళే చోట two point eight meters panel పోతూ ఉంది. అదేవిధంగా ఒక థర్టీ ఫార్టీ మీటర్స్ లోతు తక్కువ ఉన్న కాడ సెవెన్ మీటర్స్ ప్యానల్ వేస్తారు. ఆ రెండింటికి మధ్యలో అవసరమైన చోట టూ మీటర్స్ ప్యానల్ వేసి ఆ రకంగా ఆ పొడవు కలిగినటువంటి ప్యానల్స్ డయాఫ్రమ్ వాళ్ళు వాడతారు. ఇది నెంబర్ వన్. రెండవది ఏదైతే మందం ఏదైతే ఉందో ఖచ్చితంగా ప్రతి ప్యానల్లో కూడా వన్ పాయింట్ ఫైవ్ మీటర్స్కే దాని మందం కూడా ఖచ్చితంగా ఉండి తీరుతుంది. అయితే ఏదైతే ఆ ప్యానల్ వేసేటప్పుడు డైరెక్ట్గా మనం వన్ పాయింట్ ఫైవ్ మీటర్స్ మందముతోటి వేసేటువంటి ఆ డయాఫ్రమ్ వాల్కి సంబంధించి మరి హండ్రెడ్ మీటర్స్ మరి డెప్త్ ఉన్నప్పుడు ఏదైతే ఆ యొక్క ప్యానల్ మరి ఏదైతే డౌన్స్లోకి కిందకి వెళ్ళేటప్పుడు చాలా క్లియర్గా మరి హండ్రెడ్ మీటర్స్ లోతు అంటే నిక్కర్చుగా ఆ ట్రంచ్లోకి వెళ్తున్నప్పుడు ఆ వెర్టికాలిటీ అంటే ఆ నిలువుతనం ఎక్కడైనా జీరో పాయింట్ త్రీ, ఎందుకంటే వంద మీటర్లు అంటే దగ్గర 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 మూడు వందల అడుగు పైన పోతూ ఉంది. అంచేత ఏంటంటే అది వన్ పాయింట్ ఫైవ్ మందంతో వెళ్తూ హండ్రెడ్ మీటర్స్ డెప్త్కి వెళ్ళేటప్పటికి ఎక్కడైనా సరే జీరో పాయింట్ త్రీ ఎక్కడైనా చిన్న క్రాస్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇది ఈరోజు కాదు, అది డిజైన్స్లోనే అప్రూవల్ అయింది.
ఏదైతే వంద మీటర్ల డెప్త్కి మనకు కిందకి పంపించేటప్పుడు ఆ వాలు ఎక్కడైనా సరే అందులో కూడా పర్టికులర్గా రాక్ అంటే కింద రాక్ తగిలేంత వరకు కూడా డయాఫ్రమ్ వాల్ వెళ్తుంది. ఆ రాక్లో కూడా టూ మీటర్స్ డెప్త్కి వెళ్తుంది. ఆ రాక్లో పర్టికులర్గా వెళ్ళేటప్పుడు ఎక్కడైనా దాని వాలు ఒక జీరో పాయింట్ త్రీ మీటర్స్ మారడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి అది డిజైన్స్లోనే అప్రూవల్ అయింది. అంచేత ఒక ప్యానల్ మనం దింపేటప్పుడు ఎక్కడైనా రేర్గా ఒక zero point three meters difference వస్తుంది. అదేవిధంగా దాని పక్కన వేరొక ప్యానల్ని మనం దించేటప్పుడు అదొక జీరో పాయింట్ త్రీ మీటర్స్ మరి వచ్చినప్పుడు రెండింటికి మధ్య gap zero point six meters వస్తుంది. ఇది ఆల్రెడీ డిజైన్స్లో యాక్సెప్టెడ్. అందుకనే మనం ఇది వన్ పాయింట్ ఫైవ్ మీటర్స్ మందం తీసుకున్నాం. అదే జీరో పాయింట్ నైన్ మీటర్స్ మందమే తీసుకుంటే అందులో మళ్ళీ సిక్స్ పోతే ఇంకా త్రీ.